మనకు తెలియకుండానే వెళ్ళిపోతుంది. ఐహిక విచారముల చేత, కలవరముల చేత, వేదనల చేత, తృప్తి లేకుండా జీవించుట చేత, మత్సరపడుట చేత తగ్గి ఈ సమయం అనేది చెప్పకుండానే సైలెంట్ ప్లీజ్ అని అంటారు కదా, డిసిప్లైన్ ప్లీజ్ అంటారు కదా, అట్లానే ఈ సమయం అనేది ఎవరికి చెప్పకుండా, ఎవరితో మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఎవరితో మాట్లాడదు. ఇది అనేకులు తెలుసుకోలేకపోతున్నారు. ప్రతి ఒక్కరూ వ్యసనములకు లోనై, వ్యసనముల బానిసలై, బానిసల వ్యసనములై చిత్తు చిత్తుగా ఓడిపోయి కృంగిన మనసు చేత, దివాలా కోరుతనము చేత ఉసులు కొడుతూ నిట్టూర్పులు విడుచుచు కాలయాపన చేస్తున్నారు. అయితే దేవుని యొక్క గ్రంథం ఏమని సెలవిస్తూ ఉన్నది అనంటే, ఈ పది నెలలు పరిపూర్ణంగా ప్రతి ఒక్కరిలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో బలహీనతలు, ఎన్నెన్నో ఆవరించి ఉండగా లయం కాలేదు, నాశనం కాలేదు. ఇది దేవుని కృప. పది నెలలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పరిపూర్ణంగా అనుభవించి పదకొండవ నెల మొదటి తారీఖు సగం దినం ముందుకొచ్చామంటే మన మంచితనం కాదు, మన మంచితనం కాదు. ప్రభు చెప్పాడు మీరు మంచోళ్ళు కాదు అని. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదవచనం. మత్తయి సువార్త రత్నమ్మ వందనాలు. ఆ కుక్క వచ్చింది అల్లిచ్చిరాబమ్మ, ఇట్లా వాగు ఇట్లా సాటుకు పోయింది చూడు. ఏయ్ నీ పేరు రత్నమ్మనా? సరే. ఏడు పది ఏమని?
మీరు చెడ్డవారై ఉండియు
మనం ఎటువంటి వారము? చాలామంది చెప్తుంటారు పొగడ్తలకు జీవపు డంబం, నేను మంచిదాన్ని, నేను మంచోన్ని, మేము మంచోళ్ళము. <laughs> ఏముంది అక్కడ?
మీరు చెడ్డవారై ఉండియు
మీరంటే ఎవరు? ప్రభు ఎదుట ఉన్న మనమే. చూడు, ప్రారంభంలో, అధ్యాయం ప్రారంభంలో ఎవరు ఎవరు ఏం పలికారు? అధ్యాయము ప్రారంభంలో చదవండి ఆ మాట.
మీరు తీర్పు తీర్చుకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు.
ఎన్నవ అధ్యాయము? ఐదు, ఆరు, ఏడు కొండ మీద ప్రసంగాలు ఇవి, ప్రభు చేసిన ప్రసంగాలు ఇవి. అందుకే మీరు చెడ్డవారయుండియు. ఇంకొక మాట నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఏమిటి ఆ మాట అంటే, నా శరీరములో మంచిది నిల్ బ్యాలెన్స్ ఏమీ లేదు. చదవమనే చెప్పింది. ఈ పాటికి పోయిండాల వచనము, అధ్యాయము. రోమా పత్రిక ఏడవ అధ్యాయము ఈ పాటికి అందుకునిండాల. నా శరీరములో
నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేనెరుగుదును.
ఆగు, ఈయనేమో ఇట్లా మొత్తుకుంటున్నాడు, నా దగ్గర మంచిది. చిన్నగా చెప్పాలా, ఆయనకి వినపడితే దిద్దుకుంటాడు. చాలా చిన్నగా చెప్పాలా. నా శరీరములో మంచిది ఏదియు కూడా నివసింపదని నేను ఎరుగుదును. ఎందుకంటే ఈ శరీరము అమ్మబడింది. అక్కడనే ఉంది చూడండి, నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినైతేనే. అక్కడనే ఇప్పుడు చదువుకుంటూ పోతే అన్నీ దొరుకుతుంది. అది ఎన్నో వచనం?
అయితే అయితే
చిన్నగా.
అయితే నేను పాపమునకు అమ్మబడి
ఈ శరీరము పాపమలినము చేత నిండింది. కొంతమంది దేవుని యొక్క వాక్యము మాట్లాడేటప్పుడు హృదయము పొడుసుకుంటుంది.
ఇప్పుడు పుండున్న చోట తట్ట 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 అంటదని చెప్తారు కొంతమంది. అబ్బా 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 అని అంటారు. ఏం పాప అంటే అయ్యయ్యో బాబా అని అంటారు. అంటే గాయములో రెండున్నాయి. ఒకటి చీము అంటే చెడిపోయింది ఆ నీరు, రెండవది బ్లడ్ అంటే రక్తము చెడిపోయింది. రెండు. ఆ చెడుగు నుంచి ఆ మాంసము తట్టుకోలేక, శరీరం తట్టుకోలేక బాధపడుతూ ఉంటుంది. దాన్ని పొడవాలి అంటే చిన్న ఖడ్గం తీసుకోవాలి, చిన్న ఏదో ఒకటి ఆయుధం తీసుకోవాలి. అందుకొరకే ఈ మంచిది లేని ఈ శరీరమునకు ఒక భక్తుడిలా పేరు పెట్టాడు. పదిహేడు తొమ్మిది. ఈ పాటికి మీరు అక్కడికి పోయి ఉంటారు. పదిహేడు తొమ్మిది జర్మియా
హృదయం అన్నిటికంటే మోసకరమైన హృదయం.
యాది. మరి ఈ వ్యాధి కలిగిన ఈ ఈ ఈ హృదయానికి కత్తులు అవసరం, ఆపరేషన్ చేయడానికి ఖడ్గం అవసరం. పొడిచి పొడిచి పెట్టాలి, పొడిచి పొడిచి పెట్టాలి. మాకు ఎద్దులు ఉండేవి, ఆవులు ఉండేవి, బర్రెగొడ్లు కూడా ఉండేటివి. గాలి పోస్తుంది అంటారు కదా, పసలకి గాలి గాలి పోస్తే కుంటు పడతాయి కదా, పురుగులు పడి ఉంటాయి గెట్టలుల్లా. కింద గడిపి కాళ్ళు కట్టేసి దబ్బనంతోనో లేక సిమిటిక్తోనో కిరోసిన్ పోసి అట్లా పోస్తే అవి తట్టుకోలేక పురుగులు విల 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 కిందికి. పొడవకుండా గనక నువ్వు ఊక ఉత్త వేడి నీళ్లు పోసినావంటే హాయిగా ఉంటాయి అవి దాంట్లోన. పొడవాలి. హృదయము మోసకరమైన వ్యాధి కలది. Your heart is a danger. నీ హృదయము చాలా అపాయకరమైనది. చాలామంది ఇదే చెప్పేది, అక్క నా ఎంత మంచిదక్క, నా ఎంత మంచిదక్క. నిన్ను చేసిన కుమ్మరంటాడు నీ శరీరంలో మంచిది. అందుకొరకే నీకు నొప్పి ఆడగలగలంటే ఎక్కడ చెడుగుందో అక్కడ నొప్పి కలగల. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఏడు చూడండి. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఏడు. వారు
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని
వాయిస్ తగ్గించాల కొంచెం కొంచెం,
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని
అక్కడికి ఆగుదాం. హృదయము దేనికి సంబంధించినది?
హృదయము దేనికి సంబంధించింది? వ్యాధికి సంబంధించింది. ఎటువంటి వ్యాధి? ఘోరమైన వ్యాధి, అంటే ముదిరిపోయింది. కాబట్టి ఏడనొచ్చుకున్నారు
హృదయంలో నొచ్చుకొని.
అంటే ఎక్కడ వ్యాధి ఉందో, ఎక్కడ చెడుగుందో ఆ వాక్యము విని వారి హృదయము పొడుచుకునింది. చాలామంది అంటారు, నా మీదే చెప్పాడే. డాక్టర్ దగ్గరికి పోతే పేషెంట్ని విడిచిపెట్టి వెనకున్నోడిని చెప్తాడా నీకు ఫలానా వ్యాధి ఉందని? ఎవరికి చెప్తాడు? అరే ఏమంటారు మీరు? ఏయ్, ఇప్పుడు పేషెంట్ని తోలుకొని పోతారు ఇద్దరు ముగ్గురు, ఇద్దరు బయట ఉండి ఒకరు మాత్రమే వెనకపోతారు. వ్యాధి ఉందని పేషెంట్ని గురించి చెప్పాలనా, వెనకపోయినోనికి చెప్పాలనా? మందిరములో అటువంటి పద్ధతులు ఉన్నాయి. నా మీదే, మరి ఎవరి మీద చెప్పాలా? వ్యాధి ఉండేది ఎవరికి? హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా గానం, విదితముగాదే ఇలలో ఎవరికి వివరింపగనే పావన రూపం. హృదయమే నీ ఆలయం క్రీస్తు. మనిషి మనిషిగా బ్రతకాలని, మనిషి మానవత్వము కలిగి దైవ విలువలతో జీవించాలి. హృదయము ఘోరమైన వ్యాధి కలది కాబట్టి హృదయానికి నొప్పి తగలాలి, హృదయానికి నొప్పి తగలాలి, హృదయం పొడవబడాలి. అక్కడ ఒకటి ఉంటుంది, హృదయము పొడవబడి అనే కాడ ఒకటి, నంబర్ వన్. క్రింద ఏమని ఉన్నది? ఏమిటిది పొడవబడి? ఎవరు ధన్యులు అని అంటే ఎవరి హృదయాన్ని వాక్యము తాకుతుందో, ఎవరి హృదయాన్ని వాక్యము పడుస్తుందో, వాక్యము చేత ఎవరు గద్దింపబడతారో వారు ధన్యులు. ఎఫెసీ ఆరు పదిహేడు చూడండి ఏమని ఉన్నది? రక్షణయను చిరస్త్రాణమును దేవుని వాక్యమును
మరియు రక్షణను దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము.
ఆగుదాం. దేవుడు నివసించే స్థలమేది? దేవుడు నివసించే స్థలమేది? హృదయము. హృదయం ఏమైంది? చెడిపోయింది. హృదయం ఏ జబ్బుతో నిండింది? ఘోరమైన వ్యాధితో నిండింది. కాబట్టి ఈ హృదయములో దేవుడు నివసించాలి అంటే దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గము ఆ గుండెను పొడవాలి. చాలామంది ముఖం మార్చుకుంటారు. కయీను ముఖం మార్చుకున్నాడు, అహాబు మూతి ముడుచుకున్నాడు. దేవుని సన్నిధిలో ఉండుటకు సౌలుకి చేతగాక మారువేషముతో కర్ణపిశాచి గల స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. మారువేషం. కనుక దేవుని ఆత్మ, దేవుని ఆత్మ అనే వాక్య ఖడ్గము, వాక్యము ఖడ్గము, వాక్యము కత్తి. హెబ్రీ నాలుగు పన్నెండు చూడండి, వాక్యం ఎటువంటిదో.
ఎందుకనగా దేవుని వాక్యము
ఎందుకనగా కొంచెం చిన్నగా వాళ్ళకి వినపడితే వాళ్ళు బుద్ధిమంతులు అవుతారు. చిన్నగా.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై
సజీవమై
బలం గలదై
ఆగుదాం. దేవుడు ఏమయ్యాడు? ఆయన సజీవుడు. మరి దేవుని వాక్యము సజీవం కలిగింది. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై
బలం గలదై పంచము గల ఎటువంటి ఖడ్గము కంటేను
రెండు ప్రక్కల పదును కలిగిన ఖడ్గము కంటెను
వాడి కంటేను ప్రాణాత్మలను
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూల్గను విభజించునంత మట్టుకు దూరుచు అంతరంగములన్నిటిని అది ఏం చేస్తుంది?
వా
నేను చెప్తా చూడండి, నీ హృదయానికి నొప్పి కలగకపోతే నువ్వు పశ్చాత్తాపపడలేవు. నీ హృదయము వాక్యము చేత పొడవబడకపోతే నువ్వు నేరస్తుడవు, నువ్వు దోషివి, నువ్వు పాపివి, నువ్వు అపవిత్రుడవు అనే మాటలు నీ గుండెకు తగలకపోతే నువ్వు బాగుపడలేవు.
చాలామంది తేలికపాటి పదాలను దేవుని సన్నిధిలో వాడుతున్నారు. అది సరికాదు. వాక్యము నీ హృదయాన్ని పొడవాలి, నీకు పశ్చాత్తాపం రావాలి. యేసు మాట పేతురు హృదయాన్ని పొడిచింది. పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంటే నేను ప్రేమిస్తున్నాను. పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంటే ప్రేమిస్తున్నాను. పేతురు సీమోను కుమారుడు అయిన పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావంటే ప్రేమిస్తున్నాను. అయితే కోడి కూయక మునుపు ఎట్లా? కోడి కూయక మునుపు పేతురు కోడి కూయక మునుపు నేను ఎరుగను. ఒట్టు పెట్టుకుంటావు, శపిస్తావు. కోడి కూయక మునుపు. ఇది యేసు మాట, యేసు మాట. సరే, ప్రభువును పట్టుకొని పోయారు. ఈయన వెనకెనక వెనకెనక పోయినాడు. ఒక చిన్నది, నువ్వు వాళ్ళలో ఉండలేదా, ఆయన గుంపులోని మనిషివే కదా అంటే ఇతడు ఒట్టు పెట్టుకోవడానికి మొదలుపెట్టాడు. దొరికిందా మీకు? అదేం వచ్చినాం దొరకలేదా? నువ్వు చెప్పలేదు, మాకు దొరకలేదు. రైట్, ఓకే, నా వైపు చూడు, ముగిస్తాను నేను. నాకు తెలియదు, నేను ఎరగను, నన్ను వాళ్ళకి సంబంధించినోని కాదు అని ఒట్టు పెట్టుకుంటుంటే, ప్రమాణం చేస్తుంటే కోడి కూసింది. ఆయన హృదయాన్ని మేల్కొల్పింది ప్రభు చెప్పిన మాట. ఏమి కూయక మునుపు బొంకుతావు? ఆయన హృదయంతో ఆ మాట మాట్లాడింది. అందుకొరకు వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చినాడు పేతురు. పాపి పాశ్చాత్తాపపడు పరమందాలి దూతాలు ఆబరపడు. పాపి పాచ, నీవు హృదయము వాక్యము చేత గద్దింపబడి ఉంటే, నీ దోషము నీకు తెలుపబడి ఉంటే, నీ నేరము నీతో మాట్లాడి ఉంటే, నీ అపవిత్రత నిన్ను గద్దించి ఉంటే, నీ అవిశ్వాసము నీకు సిగ్గు కలిగించి ఉంటే ఎంత ధన్యుడవు. వాక్యము ఎటువంటిదంటే, అక్కడ చదివిన అంశము దాన్ని వివరించి వర్ణించడానికి వీలు కాదు. కానీ రేగడి భూమిలో నీళ్లు కట్టాలంటే బాగా ఎండిపోయిన భూమిని సర్రును రావవి, బర్బర్ బర్బర్ బర్ లోనికి పోయి ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ చిన్న సందులు ఉన్నాయో ట్రక్ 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 అనుకుంటా అన్నీ నింపుకొని చిన్నగా బుగ్గలు బుగ్గలు బయటకు వస్తాయి.
చిన్న స్థలం, నిజము నీరు పళ్ళమెరుగు అన్నట్లు. అట్లనే వాక్యము శ్రద్ధతో గనక వినగలిగితే వాక్యము నీతో మాట్లాడుతుందంటే దేవుడే నీతో మాట్లాడినట్లు. అందుకొరకు ముప్పై ఏడు వచనం మరలా చదవండి. వారు ఆ మాట విని హృదయములో నొచ్చుకొని, అంటే పొడవబడి ఉన్నదా మాట. అందుకొరకే ఒక పాడతాం కానీ దాని అర్థం ఇదే, నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మది. చూద్దాం ఒక మాట. పద్నాలుగవ కీర్తన రౌండ్ చేసుకోండి. పద్నాలుగవ కీర్తన మొదటి వచనం.
దేవుడు లేడని భక్తిహీనులు బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
హై చాలు, ఇంకోరు చదవండి. One by one.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
అరే వన్ బై వన్ అంటే అర్థం ఏమిటి?
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
చిన్నగా చదవండి అమ్మా. పోయే కొద్ది పోయే కొద్ది చిన్నగా చదవాలి.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ తమ హృదయంలో అనుకొందురు.
ఆగుదాం. యాడనుకుంటారు?
హృదయం.
యాడనుకుంటారు?
హృదయం.
రైలు పోతూ ఉంది. ఒక బాక్స్లో ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఎదుటి బదట ఒక ఆయన ఇట్లా బైబిల్ పట్టుకొని కూర్చుకున్నాడు సింపుల్గా. ఇంకొక ఆయన బందోబస్తుగా మంచి అట్రాక్షన్గా కూర్చున్నాడు. ఇద్దరే సంపాది సంపాదించాలి, బాగా ఇద్దరు సంభాషించాలి, మాట్లాడాలి. ఈ సేవకుడు ఎదుట ఉన్న వ్యక్తిని అడిగాడు, సార్ ఏం చదువుకున్నారు సార్ మీరు అని అడిగాడు సేవకుడు. ఆయన ఇంత పొడువుగా చెప్పాడు. వండర్ఫుల్ సార్, మీరు చాలా కష్టపడ్డారు, మీరు చాలా ప్రయాసపడ్డారు, మీరు మంచి మరి విద్యావంతులు, ప్రావీణ్యులు అని సేవకుడు ఆయనను కొంచెం ప్రశంసించాడు. ఆయన అన్నాడు, మీరు ఏం చదువుకున్నారు బాబు అని. ఈయన అన్నాడు, నేను బైబిల్ చదివాను అన్నాడు. ఏమి ఏం చదివాడు?
అంటే ఉత్తది అదేడిది అని ఈ పద్నాలుగవ కీర్తన ఆ మొదటి వచనాన్ని తీసి ఆయన చేతికిచ్చి, సార్ నేను చాలనే వరకు చదవండి అన్నాడు. బాగా వినండి, చాలనే వరకు చదవండి అన్నాడు. ఏమన్నాడు? ఏం చదివింటాడు?
తమ హృదయంలో అనుకొందురు.
ఇప్పుడు ఇతను ఏమయ్యాడు అంటే ఏం లేదు. దరిదాపుగా అంటే చాలాసేపు చదివే వరకు స్టాప్ అనలేదు. స్టేజ్ వచ్చింది, బ్రదర్ నువ్వేం స్టాప్ అనేటట్లు లేవు, నా స్టేజ్ ఏమో స్టాప్ అనింది, నేను దిగిపోతానంటే సరే దిగండి అన్నాడు. ఇంటికి పోయినాడు, కాలుమొఖం కడుక్కున్నాడు, భోజనం పెట్టినారు కుటుంబీకులు, భోంచేసినాడు. తన పడక గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఇదే బెల్ మోగుతూ ఉంది. యాది నేను బుద్ధిహీనుడు కదా, ఇంత చదివినా నా జ్ఞానం లేదు కదా. సుమారుగా అంటే ఘర్షణ రాపిడి జరిగి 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 ఒక గంట అయిన తర్వాత దేవా అని ఏడ్చాడు. గది అబ్బురిపోయింది, ఇంటోళ్ళందరూ లేచి వచ్చినారు. ఏమి డాడీ డాడీ ఏమి అంకుల్ ఏమి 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 అయ్యా ఎవరికి దోసిన పదం వాళ్ళు అంటుంటే ఏడుస్తూ ఉన్నాడు, కన్నీరు కారుస్తూ ఉన్నాడు. దేవుడు లేడు అని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు అనే మాట ఆయన హృదయాన్ని పొడిచింది, తూట పేల్చింది. నేను చెప్తున్న సంఘములో సమాజములో విశ్వసించిన నీ హృదయము నొప్పి కలగకుండా బాధపడకుండా నువ్వు కన్నీరు గార్చలేవు, నువ్వు కేక వేయలేవు. అందుకొరకే ఆ భక్తుడు ఆ ఏడు ఇరవై నాలుగులో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? అయ్యో అయ్యో మూలిగినాడు, అయ్యో అయ్యో. ఏం చదవరా? అరే
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను!
ధనవంతుడు ఈయన, యూదా మతములో నిష్ట కలిగిన వాడు. యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత నేను దౌర్భాగ్యుడను, మరణములో ఉన్నాను, నన్నెవడు విడిపించును? ఆ కేకలు వస్తాయి నీకు. నీకు కేకలు రావు, నొప్పులు రావు. ఎవరికండి నొప్పులు వచ్చేది? అరే రే, పిల్లలు చెప్పలేరులే, వాళ్ళు తెలియదు. అమ్మ ఎవరికైనా నొప్పులు వచ్చేది?
నువ్వు ప్రసవ ప్రసవ వేదన పడని దానవని బైబిల్ గ్రంథంలో ఒక చోట ఉంది. నువ్వు ప్రసవ వేదన పడని దానవు. మరొక చోట అంటాడు పౌలు, మీ విషయమై నాకు మరలా ప్రసవ వేదన. నీ హృదయము పొడవబడితే నీకు ప్రసవ వేదన వస్తుంది. మూలుగుతావు, పశ్చాత్తాపపడతావు, పరితపిస్తావు, దుఃఖపడతావు. ఎవరి మీదికి వెళ్ళకుండా నేను పాపిని, నేను అన్యాయస్తుణ్ణి, నేను దుష్టుణ్ణి, నేను దుర్బుద్ధి, వాళ్ళ ఇళ్ళకెళ్ళి పోవు పరిసయ్యుడు పోయినట్ల నేను నేను I am I am I am, ప్రతిదానికి నేను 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 నేను. అదే భక్తుడు అనింది, అయ్యో నేనెంత ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి. ప్రియులరా, ఈ రాత్రి ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ మనం మంచివారము కాదు. శరీరం దేనికి అమ్మబడింది? అరే, ఏమిటికి అమ్మబడింది? ఇది దేనికి లోనైంది? మరణమునకు లోనైంది. ఎవడు విడిపిస్తాడు అంటే ఇరవై ఐదో వచనంలో అంటాడు కదా అక్కడనే ఏడు ఇరవై ఐదులో చూడు, ఏడు ఇరవై ఐదు రోమా. అరే
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనస్సు విషయంలో నేను దేని
ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా నేను దేవునికి ఏం చెల్లిస్తున్నాను? ఎందుకంటే నన్ను విడిపించాడు. అదే రోమ ఎనిమిది మొదటి వచనం అందరు చదవండి ఒకసారి. రోమ ఎనిమిది మొదటి వచనం అందరూ చదవండి.
కాబట్టి ఇప్పుడు
యేసునందున్న వారికి.
మరలా చదవండి.
కాబట్టి
ఒకవేళ యేసు క్రీస్తులో లేకపోతే శిక్ష. అది తప్పించుకోవాలంటే మరణమునకు లోనైన నీ శరీరము దేని ద్వారా చెడిపోయిందంటే నీ హృదయము ద్వారా చెడిపోయింది. కాబట్టి ఈ హృదయాన్ని వాక్యం రోమా ఎఫెసీ ఆరు పదిహేడు ప్రకారంగా దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము నీ హృదయాన్ని పొడవాలి. కయీను పొడిచింది కానీ దిద్దుకోలేకపోయినాడు. అహాబును పొడిచింది దిద్దుకున్నాడు. యెజెబెలు దిద్దుకోలేకపోయింది. పరిసయ్యులు దిద్దుకోలేకపోయారు. శాస్త్రులు పరిసయ్యులు దిద్దుకోలేకపోయారు. సుంకరులు దిద్దుకున్నారు. వారు ధన్యులు. ప్రార్థన చేసుకుందాం.
ప్రభువాన్ని చిత్తమైతే ఉదయకాలపు ఆరాధనలో మా అందరి హృదయాలతో మీరు మాట్లాడి మాకు మంచి మంచి గాయాలు చేసి మా గాయములకు చికిత్స మీరిచ్చి మమ్మను ఆనందింపజేయుదురని కూడి వచ్చిన అందరిని బట్టి స్తుతిస్తూ విత్తబడిన మాటలు ప్రతి వారి హృదయంలో నూరంతలుగా ఫలించినట్లు సహాయం చేయమని, ఒకవేళ యంత్రం ద్వారా ఎవరైనా మేల్కొని వినినట్లయితే వారిని కూడా మీరు వాక్యము చేత పొడిచి ఉన్నారని నమ్ముతూ చిన్న మంద అయి ఉన్న మమ్మను ఈ కూడికను నీకు సమర్పించుకుంటూ ప్రభువాన్ని చిత్తమైతే పదకొండవ నెల రెండవ తేదీ ఆదివారం ఆరాధనలో పాలు పొంది అద్భుతమైన శక్తి కలిగిన గంభీరమైన జీవజలము వంటి నీ స్వరాన్ని విని బాగుపడుటకు పునరుత్థానుడైన యేసు క్రీస్తు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. చిన్నగా నీ వాక్యమే.